నాలుగో తారీఖు కౌన్సిల్ జరిగిన అంశం దగ్గర నుంచి ఆ రోజు మేమేదైతే బుడమేరు వాగుకు సంబంధించినటువంటి అంశాన్ని లేవనెత్తామో, నగరపాలక సంస్థ ఖజానా నుంచి ప్రజల డబ్బు తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు దుర్వినియోగమైనవి. ఈ దుర్వినియోగం వెనకమాల నగరపాలక సంస్థ కమిషనరు ఒక్కడే ఒక నియంతలాగా ప్రజాప్రతినిధులకు సంబంధం లేకుండా, కౌన్సిల్కి సంబంధం లేకుండా, ఎవరికీ సంబంధం లేకుండా అతను ఒక్కడే ఒక దురాలోచనతోటి చేసినటువంటి ప్రక్రియ అని చెప్పి మేము చెప్పాం. అందులో భాగంగా ఇవాళ gunturకు సంబంధించి బుడమేరు వాగు సంబంధించినటువంటి ఫుడ్ ప్యాకెట్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఫుడ్ ప్యాకెట్స్ మొత్తం కూడా guntur చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న కోండ్రుపాడు, ఈ చిన్న కోండ్రుపాడు దగ్గర ఈ విధంగా ఫుడ్ ప్యాకెట్స్, ఈ విధంగా ఫుడ్ ప్యాకెట్స్ అన్నీ కూడా కొన్ని వేల ప్యాకెట్స్ని పడేయటం జరిగింది. ఇది ఎందుకు నేను మీకు ఆధారాలతో చూపిస్తున్నానంటే, vijayawadaలో జరిగినటువంటి బుడమేరు వాగు సంబంధించి ఇక్కడ ఇక్కడ పడేస్తున్నటువంటి ఫుడ్ ప్యాకెట్స్ చిన్న కోండ్రుపాడు అంటే gunturకి ఎంత దూరం చూసుకోండి. ఈ సమాచారం కూడా మాకు అందించింది ఎవరంటే, ఎవరైతే ఆర్టీసీ బస్సుల్లో మేము సప్లై చేశాము, ఆర్టీసీ బస్సుల్లో మేము ఏదైతే చేశామని చెప్పి చెబుతున్నారో ఆర్టీసీ బస్సులకు సంబంధించిన కొంతమంది డ్రైవర్లు మాకు చెప్పినటువంటి సమాచారం. ఇందులో మీరు కీలకంగా గమనించాల్సింది ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం, మరి నాకు తెలిసినంత వరకు ఈయన ఎవరో కానీ బహుశా నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు అయి ఉంటాడని నేను అనుకుంటా ఉన్నా. నేను అతను మాట్లాడింది కూడా మీరు ఒకసారి వినండి ఒకసారి మీరు.
వరద బాధితుల కొరకు తయారు చేసిన ఆహార పొట్లాలను హైవే రోడ్డు మీద పారేసి వెళ్ళిపోయిన దుండగులు, గుర్తు తెలియని వ్యక్తులు.
ఆ, గుర్తు తెలియని వ్యక్తులు.
చెప్ప.
ఇది ఎంత అందరికీ నమస్కారం.
చంద్రబాబు నాయుడు గారు వరద బాధితులకి నానా ఇబ్బందులు పడి అందరినీ అన్నదానం ఆడక అందరికి వరద బాధితులకి అందియమని ఆయన నెత్తి నోడ కొట్టుకుంటే కొంతమంది ఒళ్ళు బరువు పోయి యానిచో తీసుకొచ్చి ఈ గుర్తు తెలియని వ్యక్తులు ఈ పలావు పొట్లాలు ఇలాంటివి మూడు సార్లు పడేశారు. వీళ్ళు ఎవరనేది తెలియదు. వీళ్ళు పంచడానికి ఒళ్ళు బరువు అయిందా, వాసన కూడా రావట్లేదు. చూడండి, ఎవరైనా సరే ఉండేవాళ్ళు ఎవరన్నా వాసన వచ్చింది పనికి రాకుండా పోయింది అనుకుంటారా? కాదు, బాగానే వాసన కూడా రావట్లే ఇది.
ఉమ్.
కానీ పంచడానికి ఒళ్ళు బరువు అయ్యి వీళ్ళు ఇక్కడ పడేసి రోడ్డు హైవే రోడ్డు అమ్మడి పడేసి దీన్ని ఇంత అంత పంచలేని వాళ్ళు తీసుకురావడం ఎందుకు, ఇక్కడికి తీసుకురావడం ఎందుకు, ఈ సాగరి చేయడం ఎందుకు? ఇదే ఇంకా ఏడు నుంచి యాభై ఐదు కిలోమీటర్లు vijayawada, యాభై ఐదు కిలోమీటర్లు. ఈ యాభై ఐదు కిలోమీటర్లు పోయి పంచొత్తి ఎంత ఎంతమందికి ఆకలి దప్పికి తీరేది? కానీ ఇది చేసిన వాళ్ళు ఎవరైనా కానీ కరెక్ట్ కాదు. దీని మీద ఎవరైనా తెలిసి ఉంటే మాత్రం చర్య తీసుకోండి.
ఇలా
అది ఓకే.
మీరు ఇక్కడ వినాలి ఒక్క నిమిషం. అది ఎక్కడ? చిన్న కొండ్రుపాడు.
ప్రత్తిపాడు మండలం చిన్నకోండ్రుపాడు గ్రామం వద్ద హైవే రోడ్డు దగ్గర భోజనం పొట్లాలను రో- సైట్ రోడ్డు అమ్మడు పారేసిపోయినా వెళ్ళిపోయిన
ఫోటో ఒకటి కొట్టు,
దాతలు.
ఫోటో ఒకటి కొట్టు.
ఇది ఒక కార్యక్రమాన్ని, ఇది ఒక పలావు కూడా బాగా పోయి పొట్లం తీసి చూసాము, వాసన రాలేదు, బాగానే ఉన్నది. ఒక దగ్గర దగ్గర చాలా ప్యాకెట్లు ఇక్కడ రోడ్డు అమ్మడు పడేసిపోయారు. అదే వరద బాధితులు చేరితే ఎంతమంది ఆహారం నిండే, ఎంతమందికి కడుపు నిండేదో. ఇది చేసిన వాళ్ళు ఎవరో పేరేమో లేదు ఇక్కడ.
మీరు
దయచేసి ఇలాంటి ఇక్కడ ఇప్పుడు కూడా చేయొద్దు.
జరగకుండా
ఇలాంటి కార్యక్రమాలు మీరు చు- ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడైనా సరే చేసిన వాళ్ళు ద- దయచేసి చేర్చవలసిందిగా, అసలు ద- వరద బాధితుల దగ్గరకు చేర్చవలసిందిగా మనం చేస్తున్నాం.
ఫోటో ఒకటి కొట్టు.
ఇంకేమైనా మాట్లాడతావా?
ఇంకా మాట్లాడేది ఏం లేదు.
అది పత్తిపాడు మండలం.
పత్తిపాడు మండలం చిన్నకోటపాడు గ్రామం హైవే పక్కన పలావు పట్లాలు గుర్తు తెలియని వ్యక్తులు తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు.
ఆ.
ఇది వరద బాధితులకు చేరినట్టు.
ఇది మనం చిలకలూరుపేట వెళ్ళేటప్పుడు చిన్న కొండ్రుపాడు అంటే అటువైపున ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా ఒకరోజు కాదు. ఎప్పుడైతే మేము బుడమేరు వాగుకు సంబంధించిన అంశం ఎత్తామో ఆర్టీసీకి సంబంధించి కొంతమంది స్టాఫ్ మాతో మాట్లాడటం జరిగింది. సార్, మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్మి, మీ నగరపాలక సంస్థ వాళ్ళు ఎందుకు ఆహార పొట్లాలను తయారు చేశారో తెలియదు. ఇక్కడ vijayawadaకి చేర్చారా అంటే vijayawadaకి చేర్చింది చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటుగా ఉంది. ఇదైతే మాత్రం అసలు మాకే నచ్చలేదు, మేము అందరం కూడా చాలామంది మాట్లాడుకున్నామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనపడింది. పైపెచ్చు మన నగరపాలక సంస్థ కమిషనర్ గారికి బుడమేరు వరద బాధితుల ప్రాంతంలో ఆయనకు అప్పచెప్పినటువంటి ఏరియా ఎంత అయ్యా అంటే ఒక్క వార్డు మాత్రమే, గుర్తుంచుకోండి. ఆయనకు అప్పచెప్పింది ఒక్క వార్డు మాత్రమే. ఆ ఒక్క వార్డుకి ఆయన సప్లై చేసింది పదిహేడున్నర లక్షల ఫుడ్ ప్యాకెట్లు, పదమూడు లక్షల పాల ప్యాకెట్లు, మూడు లక్షల వాటర్ ప్యాకెట్లు. అక్కడ బాధితులు ఎంతమంది అని మేము విచారణ చేస్తే సుమారుగా లక్ష నలభై వేల నుంచి లక్ష డెబ్బై వేల మంది మాత్రమే వాస్తవ బాధితులు ఉన్నారు. దీనికి మెగా గ్రూప్ దగ్గర నుంచి, ఈనాడు దాతల దగ్గర నుంచి ఎవరెవరైతే ఉన్నారో స్టేట్లో ఉన్నటువంటి దాతలు, ఎగ్జాంపుల్ చెప్పాను నేను, బయట ఎక్స్పోజర్ వచ్చినాయి కాబట్టి ఇవి. అలాగా కొన్ని వందల మంది, కొన్ని వేల మంది దాతలు అన్ని రకాలుగా అందించారు అక్కడ. కానీ ఇక్కడ మాత్రం గుట్టు చప్పుడు కాకుండా తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు అయితే ఒక ఆర్థిక దోపిడీ, ప్రజాధనం దుర్వినియోగం చేశారు. దీనిపైన మేము ఆల్రెడీ చెప్పేశాము. ఇప్పటి వరకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. ఉన్నతాధికారులు కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి చర్యలు వస్తాయి ఏంటో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఈలోపు ఇవాళ guntur నగరపాలక సంస్థలో మీకు ఇంకొక విషయం ఏంటంటే టౌన్ ప్లానింగ్. ఈ టౌన్ ప్లానింగ్ పరిస్థితి ఎలాగుందంటే సుమారుగా సందట్లో సడియమేలాగా నేను మొన్న డిసెంబర్ నెలలో నా దృష్టికి ఒక అధికారి ఒక అంశం తీసుకొచ్చాడు. ఏం తీసుకొచ్చారంటే, సార్ టౌన్ ప్లానింగ్ అధికారులు నగరపాలక సంస్థ కమిషనర్ గారి యొక్క అండతోటి ఒక అధికారి చాలా దారుణంగా రోడ్డు పక్కన తోపుడు బండ్ల దగ్గర నుంచి ఎక్కడెక్కడైతే బిల్డింగులు కట్టుకున్నారో, ఎప్పుడెప్పుడో పాత రోజుల్లో బిల్డింగులు కట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఇవాళ నోటీసులు ఇస్తున్నామని చెప్పి మా పైన దుర్మార్గంగా మమ్మల్ని బెదిరించి భయపెట్టి మీ ఫ్లోర్లు పగలగొడతామని చెప్పి మా దగ్గర నుంచి డబ్బులు దండుకుంటున్నారు సార్, దీన్ని మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి చెప్తే నేను దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలను ఒకసారి పరిశీలన చేస్తే ఇక్కడ నగరపాలక సంస్థలో టీపీఓ స్థాయి టీపీఓ స్థాయి అధికారి ఫజలుర్ రహమాన్ అతని పేరు. అతను రెండుసార్లు ఏసీబీ ట్రాప్, రెండు సార్లు రెండు సార్లు ఏసీబీ ట్రాప్ అయినటువంటి అధికారి విషయంలో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో ఇచ్చారు. ఇదిగోండి, రెండు వేల పదిహేడులో ఆయన ఇచ్చినటువంటి జీవో, రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కదా, ఆయనే కదా. రెండు వేల పదిహేడులో ఆయన ఇచ్చినటువంటి జీవోలో ఏం చెప్పాడంటే, ఏసీబీ కేసులో ఉన్నటువంటి అధికారులని ఎవరిని కూడా ఫోకల్ పోస్టులో పెట్టద్దు, ఫోకల్ పోస్టులో పెట్టడానికి అర్హులు కాదు వాళ్ళు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు అని చెప్పి జీవో నెంబర్ వచ్చేసి ఇరవై ఏడు యాభై రెండు పదకొండు పన్నెండు రెండు వేల పదిహేడులో ఆయన జీవో ఇచ్చాడు. ఈ జీవోకు సంబంధించి నేను నగరపాలక సంస్థ కమిషనర్ గారి దగ్గరికి డిసెంబర్ పదకొండవ తారీఖున వెళ్ళి లిఖిత పూర్వకముగా ఒక కాపీ ఇచ్చాను నేను. సార్, ఈ అధికారి వలన నగరంలో ప్రజలు భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు, తోపుడు బళ్ళ దగ్గర నుంచి బిల్డింగ్ల దాకా కూడా మొత్తం తోపుడు బళ్ళతో సహా మొత్తం కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు అని చెప్పి నేను చెబితే ఆయన దగ్గర నుంచి వచ్చిన సమాధానం, ఈ జీవోలో ఇలాంటివన్నీ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయండి, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలంటే అయ్యే పని కాదనేటువంటి సమాధానం ఆయన దగ్గర నుంచి వస్తే నేను ఆశ్చర్యపోయాను. అంటే ఒక ముఖ్యమంత్రి గారు, ఒక అధికారి, ఇవాళ ఇవాళ అధికార పార్టీ, ఆ రోజు కూడా వాళ్ళ అధికారంలో ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి అధికారి ఒక జీవోని రిలీజ్ చేసి ఏసీబీ కేసులో ఉన్నటువంటి వ్యక్తులను మీరు ఇది చేయొద్దని చెప్పి చెబితే వాళ్ళకి సంబంధించిన అంశాలని ఈ రోజు దాకా కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. చెయ్యకపోగా ఇదిగోండి ఇవన్నీ కూడా వాళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు లిస్ట్ అవుట్ చేసింది ఏంటంటే, ఇది పదకొండు వందల ఎనభై ఏడు మందిని ఎప్పటి నుంచో అనాథరైజ్డ్గా కన్స్ట్రక్షన్స్ చేసుకున్నారని, అనాథరైజ్డ్గా చేసుకున్న వ్యక్తులందరినీ లిస్ట్ అవుట్ చేసి నగరపాలక సంస్థ వాళ్ళు ఈ విధంగా లిస్ట్ అవుట్ చేసి వీళ్ళకి కేసు టు కేసు అనమాట. అంటే ఎలాగా case to case, person to person దగ్గరికి వెళ్ళటం, మీరు అనాథరైజ్డ్ మీకు ఇట్లా ఉంది, నచ్చినోడు సెటిల్మెంట్ అయితేనేమో ఒక పద్ధతి, సెటిల్మెంట్ కాకపోతేనేమో వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇవ్వటం. ఈ విషయాలు నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఏ విధంగా మాట్లాడాడంటే ఒక్కసారి మీరు చూడండి.
రెండు ఫ్లోర్లు తీసుకుని మూడు ఫ్లోర్లు కట్టడం, లేకపోతే సెట్ బ్యాక్స్ మెయింటైన్ చేయకపోవటం, ఇవన్నీ కూడా ఉన్నాయి. మేము దాదాపు పదకొండు వందల నలభై ఏడు బిల్డింగ్స్ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని గుర్తించాం. వాళ్ళందరూ కూడా నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. వాళ్ళల్లో కూడా దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఏది వాళ్ళు కల్పించాల్సిన ఫీజుల రూపంలో షార్ట్ ఫాల్స్ ఉన్నాయని వాళ్ళ నోటీసులు పంపిస్తే అక్కడి నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. అందుకని వాళ్ళందరూ కూడా డ్రైవ్ చేస్తున్నాము. నోటీసులన్నీ కూడా రెడీ చేసాము. వాళ్ళందరూ డ్రైవ్ చేసి ఈ నాలుగు కోట్ల రూపాయలు రాబట్టడంతో పాటు అనధికారికంగా ఎక్కడైతే నిర్మాణాలు జరుగుతున్నాయో వాటి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ నేను ఒకటి అడుగుతా ఉన్నా నేను కమిషనర్ గారిని, నాలుగు కోట్ల రూపాయలు మీరు కలెక్ట్ చేయాలని చెప్పారు, కలెక్ట్ చేశారా? పదకొండు వందల ఎనభై ఏడు మంది అని నలభై ఏడు మంది అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు డైరెక్ట్గా. ఇక్కడ నేను పదకొండు వందల నలభై ఏడు మందికి నోటీసులు సర్వ్ చేశారా మీరు? ఈ నోటీసులు సర్వ్ చేసిన దాంట్లో ఎంతమందికి నోటీసులకు రెస్పాండ్ అవ్వకపోతే ఎంతమందికి మీరు as per town planning rules ప్రకారం మీరు ఫాలో అయ్యారు? అదేవిధంగా ఇది కూడా చూడండి ఒకసారి.
guntur నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటి వరకు నలభై వరకు అనధికార లేఅవుట్లు గుర్తించడం జరిగింది. ఈ అనధికార లేఅవుట్లు అందరికి కూడా మరి ప్రొసీజర్ ప్రకారం నోటీసులు ఇవ్వటం, ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేశాము. అట్లాగే ప్రజలందరికీ కూడా ఒక కాల్ చేయటం కాల్ ఇవ్వటం జరిగింది త్రూ మీడియా. అట్లనే జిల్లా రిజిస్ట్రార్లకు కూడా మనము కరస్పాండెన్స్ చేయటం జరిగింది. అలాంటి అక్రమ లేఅవుట్స్లో ఎలాంటి ట్రాన్సాక్షన్స్ జరగకూడదు. అట్లాగే కొనుగోలుదారులు కూడా ప్లాట్లు ఎవరైతే కొంటారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి పిలుపునివ్వటం జరిగింది.
ఇప్పుడు మీకు ఇవాళ చూస్తూ ఉంటే ఇవన్నీ ఏం చేస్తున్నాడు అంటే ఒక పబ్లిక్లోకి ఒక భయాందోళన కలిగించే విధంగా పదకొండు వందల నలభై ఏడు మందికి అక్రమ కట్టడాలు అంటే ఏంటి, ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ స్థలాల్లో ఒక ఫ్లోరో ఒక గదో వేసుకొని ఉంటే వాళ్ళ దగ్గరికి ఈ వ్యక్తులను పంపించటం. ఇతనికి ఏ ఏ లెవెల్లో ఇచ్చాడంటే ఈ ఫజలూర్ రెహమాన్ అతను టీపీఓ పోస్ట్కి అర్హుడు కాదు. ఫస్ట్ ఎక్కడ కూడా అతన్ని మెయిన్ పోస్ట్లో పెట్టడానికి రూల్స్ ఒప్పుకోవని చెప్పి జియో నెంబర్స్ ఉన్నాయి. అతనికి కమిషనర్ గారు ఏసీపీగా ఇచ్చాడు, గుర్తుంచుకోండి. ఏసీపీ ఇన్ఛార్జ్ ఇస్తూ ఏది టీపీఓకి అర్హత లేని వ్యక్తికి ఏసీపీ ఇన్ఛార్జ్ ఇచ్చి సుమారుగా ఇరవై తొమ్మిది వార్డులనే కేటాయించారు అతనికి. ఇరవై తొమ్మిది వార్డులు అంటే అధికార పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రెండు వేల పదిహేడు జీవోని ఇప్పుడు వాళ్లే గవర్నమెంట్లో ఉన్నారు, ఆ జీవో ఇంప్లిమెంట్ చేయమని అడుగుతా ఉంటే ఆ జీవో ఇంప్లిమెంట్ చేయట్లే ఆయన ఇవాళ. అంటే ఏంటి అండర్స్టాండింగ్ అనేది అర్థం కావట్లా. ఇప్పుడు కమిషనర్ గారికి తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏమన్నా అండర్స్టాండింగ్ తను ముందుకెళ్తున్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి జీవోని మా జీవోలు కాబట్టి మేము ఇంప్లిమెంట్ చేయము మా ఇష్టమైన పద్ధతిలో అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని ఏదన్నా వేరే రకంగా ఏదన్నా తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా? ఈ విషయాలు ఖచ్చితంగా నగరపాలక సంస్థ కమిషనర్ గారు నిగ్గు తేల్చాలి. ఈ నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేశాడా లేదా, అక్రమ లేఅవుట్లు ఏదైతే ఉన్నాయో నలభై ఏం చెప్తున్నాడు, ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఈ అక్రమ లేఅవుట్లకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ యాజ్ పర్ రూల్ ప్రకారంగా క్లియర్ చేశారా లేదా, ఈ నాలుగు కోట్ల రూపాయలు కలెక్ట్ చేశాడా లేదా, ఈ విషయాలన్నీ కూడా ఖచ్చితంగా వందకి వంద శాతం నగరపాలక సంస్థ కమిషనర్ గారు నగర ప్రజలకు చెప్పాలి. ఆయన చేసినటువంటి పని విధానాలు కూడా తెలియజేయాలి. అదేవిధంగా చూస్తామంటే మొన్న మేము అడిగాం, మేము మేమేం అడిగామంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి ఒక క్వశ్చన్ అడిగాం. ఎందుకు అడగాల్సి వచ్చిందంటే అది బుడమేరు వాగుకు సంబంధించి ఆయన సుమారుగా పది కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ని డ్రా చేశాడనేది మాకున్నటువంటి సమాచారం. అలాగే ఆయన వచ్చిన దగ్గర నుంచి ఎంతెంత డబ్బులు డ్రా చేశాడు, దేని దేనికి ఖర్చు పెట్టాడు, ఏంటనే వివరాలు ఎవ్వరికీ తెలియదు. ఇది తెలియజేయాల్సినటువంటి బాధ్యత వందకి వంద కాదు వందకి వెయ్యి శాతం ఆయన పైన ఉంది. ఎందుకంటే ఇది రూల్. అది ఆ రూల్ను కూడా ఆయన పూర్తిగా డివేట్ చేసేసాడు. ఆయన వచ్చిన దగ్గర నుంచి మేము అడిగాం, ఆల్రెడీ కమిషనర్ గారిని కూడా అడిగాను అనమాట. నేను నేనేం అడిగానంటే నేను మీరు వచ్చిన దగ్గర నుంచి సుమారుగా ఈ నాలుగు కా నాలుగు నెలల కాల వ్యవధిలో మీరు ఏదైతే ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏమన్నా డ్రా చేశారా, డ్రా చేస్తుంటే ఆ డ్రా చేసినటువంటి డబ్బులు ఏ ఏ పనుల నిమిత్తం వాడారు ఒకటి. అలాగనే నగరపాలక సంస్థ ఖజానా నుంచి ఏమైనా పనుల నిమిత్తం, పనుల నిమిత్తం అంటే ఏదైనా కాంట్రాక్ట్ వర్కులు కావచ్చు, లేకపోతే ఏదైనా సిబిల్లకు సంబంధించిన వర్కులు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా మీరు ఎంత డబ్బులు డ్రా చేశారు, ఎంత డబ్బులు డిపాజిట్, ఎంత డబ్బులు ఎవరెవరి ఖాతాల్లోకి వెళ్ళినాయి, ఈ వివరాలు మొత్తం అడిగాం.
కానీ ఆయన దగ్గర నుంచి నిమ్మకి నీరెత్తినట్టు ఎటువంటి ఒక ఆధారం కూడా రాకపోగా ఈ డబ్బుకు మొత్తం లెక్క చెప్పాల్సి వచ్చింది అనేటువంటి భయాందోళనలో ఆయన రకరకాల మార్గాలు ఎంచుకుంటా ఉన్నాడు. అంటే ఒక పక్క ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు, ఓ పక్క అధికార పార్టీ నాయకులను తప్పుదోవ పట్టిస్తున్నాడు, ఓ పక్క ప్రతిపక్షం మాట్లాడుతూ ఉంటే ప్రతిపక్షాల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుల మీద లేనిపోని నిందారోపణలు చేసే విధంగా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. అంటే ఆయన ఎటు నుంచి ఎటు చూసుకున్నా కూడా ఒక తప్పుడు మార్గంలో తప్పుడు ఆలోచనతో వెళ్తా ఉన్నాడు. అంటే ఒక ఐఏఎస్ ఆఫీసరుకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఎక్కడా కూడా నూలు పోగేవారు కూడా పాటించినటువంటి ఈ కమిషనర్ వలన ఈ నగరపాలక సంస్థ అస్తవ్యస్తం అయిపోతూ ఉంది. ప్రజా జీవనం యొక్క మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా మరుగు ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు, అస్తవ్యస్తం అయిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా తక్షణమే ఇది చేయాలంటే డెఫినెట్గా అతని మీద జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయాలి, ఉన్నతాధికారులతోటి పర్యవేక్షణ జరిపించాలి, ఇంకా లోతుగా అధ్యయనం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఈ బుడమేరు వాగుకు సంబంధించిన దాంట్లో కూడా త్వరలోనే కోర్టును ఆశ్రయించడానికి సిద్ధపడతా ఉన్నాం. మేము కోర్టు నుంచి ఉన్నతాధికారులకు అందరికీ కూడా లిఖితపూర్వకమైనటువంటి క్వశ్చనీర్స్ తోటి వెళ్తూ ఉన్నాయి. దీంట్లో ఆర్టీసీని కూడా పార్టీగా చేర్చబోతా ఉన్నాం. ఎందుకంటే ఆర్టీసీకి సంబంధించి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఆర్టీసీకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెట్టానని చెప్తున్నాడు. అలానే రెండు లక్షలు మూడు లక్షలు ఆర్టీ మన రోడ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఉన్నారు కదా, ఆర్టీఓ వాళ్ళకి ఖర్చు పెట్టానని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఈ వచ్చిన నాలుగు నెలలు ఐదు నెలల కాల వ్యవధిలో చేసినటువంటి ఆర్థిక దోపిడీ, ఆర్థిక నష్టానికి ప్రతి రూపాయికి లెక్క కట్టిస్తాము, ప్రతి రూపాయి ఆయనతోటి కట్టించి ఏర్పాటు చేపిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళినా సరే అతను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇక్కడ మీరు చూశారు ప్రత్యక్షంగా పదకొండు వందల ఎనభై ఏడు మందిని వాళ్ళు ఐడెంటిఫై చేశారంటే ఈ పదకొండు వందల ఎనభై ఏడు మంది అక్రమ కట్టడాలు అన్నారంటే ఏం చేశారు మీరు పదకొండు వందల ఎనభై ఏడు మందికి సంబంధించి అక్రమ కట్టడాలు? దీనికి ఆన్సర్ చెప్పాలి. అలాగే మీరు ఏదైతే ఫుడ్ సప్లై చేశామని చెప్తున్నారో ఆ ఫుడ్ ప్యాకెట్స్ guntur నగరానికి కూతవేటు దూరంలో కొన్ని వేల ప్యాకెట్స్ రోడ్డు మీద పడిపోయాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ ఫుడ్ కూడా బాగుందని చెప్పి చెప్తా ఉన్నారు పబ్లిక్ అక్కడి నుంచి చూసిన వాళ్ళు. దీనికి ఆన్సర్ చెప్పాలి మీరు. అలాగే ఈ ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన విషయాలు కూడా మీరు క్లారిటీ ఇవ్వాలి. అలానే టౌన్ ప్లానింగ్కి సంబంధించినటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో ఈ అధికారిని ఎందుకు మీరు కాపాడుతున్నారు, ఈ అధికారికి ఎందుకు మీరు కొమ్ము కాస్తున్నారు కూడా ఆన్సర్ చెప్పాలి. వీటికి దేనికి ఆన్సర్ చెప్పకపోయినా లీగల్గా ఖచ్చితంగా వందకు వంద శాతం తీసుకునే ప్రతిదానికి కూడా ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ ద్వారాగా guntur నగర ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం. ఈ ఇప్పటి ఇప్పటి వరకు జరిగినటువంటి నగరపాలక సంస్థలో ఇటువంటి కమిషనర్ని గతంలో ఎప్పుడూ చూడలేదు, భవిష్యత్తులో ఇట్లాంటి కమిషనర్ రాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ప్రజల యొక్క మంచి చెళ్ళు, మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, పారిశుద్ధ్యము ఇటువంటి అంశాలు చాలా మరుగున పడిపోతూ ఉన్నాయి. ఈ కమిషనరు వ్యక్తిగతమైనటువంటి ఎజెండాతోటి, వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్షతోటి, వ్యక్తిగతమైన స్వార్థంతో పనిచేస్తూ ఉన్నాడు. అన్ని వ్యవస్థలను తప్పుదోవ పట్టిస్తున్నాడు. కాబట్టి ఇతని పైన ప్రభుత్వం దృష్టి ఇచ్చే చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వ ఉన్నతాధికారి దృష్టికి తీసుకొని వెళ్ళాము. వాళ్ళ దగ్గర నుంచి కనుక చర్యలు కనుక ఉపక్రమించకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఖచ్చితంగా కోర్టును ఆశ్రయించి కోర్టు ద్వారాగా జవాబు చెప్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చెప్పినటువంటి పదిహేడున్నర లక్షల ఫుడ్ ప్యాకెట్స్ ఎక్కడా కూడా guntur నగరంలో వాసన రాలేదు. ఒకటి, ఆయన చేయించినటువంటి ఫుడ్ ప్యాకెట్స్ ఏదైనా ఉన్నాయి అంటే అవి బుడమేరు చేరలేదు, బుడమేరు చేరకుండా చిన్న కొండ్రుపాడు చేరినాయి అని చెప్పి చెప్తా ఉన్నాం. కృష్ణ గారు, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే సుమారుగా లక్షా నలభై వేలు, లక్షా ముప్పై నుంచి లక్షా డెబ్బై వేల మంది బాధితులు ఉంటే ఈ బాధితుల ఏరియాలో ఆయనకు అప్పచెప్పింది ఒక వార్డు అని నాకు నాకున్న సమాచారం. ఆ ఒక్క వార్డుకి పదిహేడున్నర లక్షల ప్యాకెట్లు సరిపోయినాయి కావాలా, పదమూడు లక్షల పాల ప్యాకెట్లు కావాలా, మూడు లక్షల వాటర్ ప్యాకెట్లు కావాలా అని చూస్తే ఇవాళ మీరు ప్రత్యక్షంగా ప్రజలు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఫుడ్ బాగుంది, పలావ్ బాగుంది, స్మెల్ కూడా రావట్లేదు, ఈ విధంగా చేస్తూ ఉంటే మాకే బాధేస్తుందని. చిన్న కోండ్రుపాడుకు సంబంధించి మనం చిలకలూరుపేటకి వెళ్ళేటప్పుడు అటు పక్కన చిన్న కోండ్రుపాడు దగ్గర పడేశారంటే vijayawada నుంచి వచ్చేవాళ్ళు ఎవరు చిలకలూరుపేట చిన్న కోండ్రుపాడు దగ్గర నుంచి ఫుడ్ ప్యాకెట్లు పడేయరు. అలానే చిలకలూరుపేట నుంచి vijayawada తీసుకెళ్లే వాళ్ళు ఎవరు కూడా ఇటు నుంచి తిరిగి వెళ్ళి మళ్ళీ అటు ఫుడ్ ప్యాకెట్లు పడేయరు. ఈ పరిస్థితులన్నిటి మీద ఖచ్చితంగా దర్యాప్తు జరిపించాలని మేము మాట్లాడుతూ ఉన్నాం. మేము మా పాయింట్ ఏంటంటే అన్ని అంశాలపైన క్షుణ్ణంగా దర్యాప్తు జరపాలి. ఎక్కడికి ఈ ఫుడ్ చేరింది, ఈ పదిహేడు లక్షల పదిహేడున్నర లక్షల ఫుడ్ ప్యాకెట్లు చేరిందా చేరలేదా, ఆర్థిక దోపిడీ జరిగిందనేది మేము చెప్తా ఉన్నాం. ఇందులో చిన్న కోండ్రుపాడులో వేసినటువంటి ఫుడ్ ప్యాకెట్లు నగరపాలక సంస్థ కమిషనర్ గారు తీసుకెళ్ళి వేసినాయా కాదా, అసలు ఈయన నిజంగానే పదిహేడున్నర లక్షల ప్యాకెట్లు అక్కడ చేర్చాడా, ఇవాళన్నీ అన్నీ కూడా దర్యాప్తులో తేలాల్సిన విషయాలు. కాబట్టి ఈ దర్యాప్తు సక్రమంగా జరపాలి, జరపకపోతే మేము కోర్టును ఆశ్రయిస్తామని చెప్తా ఉన్నాం.
మీరు
ఏంటంటే అది చూపించాడు అనుకోండి, రైట్, బుడమేరు మొత్తం ఈయన చేతుల మీదుగా నడిచింది, ఇక ఎవరో దాతలు సహాయం చేయలేదు, ఈయన ఒక్కడే దాత, నగరపాలక సంస్థకు సంబంధించి తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు నేను ఒక్కడే ఖర్చు పెట్టాడు అన్నారనుకోండి, లెక్కలు చూపించండి. వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో మనం సన్మానం చేద్దాం ఆయనకి, ఒంటి చేత్తోటి అద్భుతంగా సర్వీస్ చేశాడు, guntur నగర ప్రతిష్టని ఇనుమడింపు చేశాడని చెప్పి సన్మానం చేద్దాం ఆయనకి, తప్పే ఉంది అందుట్లో. అప్పుడు బేషరత్గా మేమే ఆయనకి క్షమాపణ చెప్తాం, సార్ మీరు పదిహేడున్నర లక్షలు అద్భుతంగా పంచారు సార్, ఏదైనా రాష్ట్రంలో ఇట్లాంటి కనుక పెద్ద ఎత్తున జరిగితే ఇక మీరు తప్పితే ఇక లీడర్ లేడు ఇట్లాంటి చేయటంలో మీరే ఇక మైక్ టైసన్ అని చెప్పి ఆయనకు అప్పచెబుదాం. వెంకటేశ్వర గారు మా జేబులో డబ్బులతో ఖర్చు పెట్టి guntur నగరంలో పల్లకీలు ఊరేగిద్దాం ఆయన్ని, ఖచ్చితంగా బేషరత్గా మేము క్షమాపణ చెప్తాం. దర్యాప్తు జరిపించండి, దర్యాప్తు కదా మేము అడుగుతుంది, దానికి ఎందుకు వెనక్కి వెళ్తున్నాడు అంటున్నా ఆయన.
మీకు అక్కడ దొరికిన ఆహార పదార్థాలు కూడా guntur కార్పొరేషన్.
స్టిక్కర్లు వేసుకొని gunturలో బస్సులు మొత్తం వరుసగా పెట్టి guntur మీలాంటి మీడియా మిత్రులందరినీ పిలిచి, ఇదిగో మనం రోజుకు రెండు లక్షల ఫుడ్ ప్యాకెట్లు ఇస్తున్నాం మనం guntur నగరం నుంచి, కాబట్టి ఇది guntur ఘనత, బాధితులకు మనం అండగా నిలబడ్డామని చెప్పి ఒక పెద్ద పబ్లిసిటీ చేసుకునేవాళ్ళు.
చెప్పండి. ఇంకా
సార్, ఒక తని
సరే, deputy mayor గారే అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి మీరు క్షమాపణ చెప్పని నలభై ఎనిమిది గంటల్లో అని చెప్పేసి అడుగుతున్నారు టీడీపీ నాయకులు. కమిషనర్ గారికి మీరు క్షమాపణ చెప్పాలంట.
ఇప్పుడు నేను నలభై ఎనిమిది గంటల్లో నేను క్షమాపణ చెప్పాలి, కమిషనర్ గారికి చెప్పాలి, నేను అవినీతికి పాల్పడ్డాను ఇది చెప్తున్నారు కదా. నేనేమడుగుతానంటే నేను ఎందుట్లో అవినీతికి పాల్పడ్డానో ఫస్ట్ అది తెలియాలి ఒకటి. రెండు, నేను అవినీతికి పాల్పడ్డటువంటి అంశాలపైన ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. guntur నగరంలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కేంద్ర మంత్రి చక్కగా ఎవరైతే మీకు చెప్పారో ఆ వ్యక్తిని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నగరపాలక సంస్థ deputy mayor పైన దర్యాప్తు జరిపించాలండి, మీరు లెటర్లు ఇవ్వండి, నేను కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి ఆ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి deputy mayor గారు ఫలానా విషయంలో అవినీతికి పాల్పడ్డాడు కాబట్టి దీనిపైన దర్యాప్తు జరిపించండి అని చెప్పి ఇవాళ ఎట్లాగో కమిషనర్ గారికి అనుకూలంగానే మాట్లాడారు కదా మీరు చెప్పిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. కాబట్టి కమిషనర్ గారు కూడా ఉత్సాహం చూపిస్తాడు, అబ్బా మంచి ఛాన్స్ దొరికిందిరా అని చెప్పి. అందుకని ఒకవేళ కుదిరితే డైరెక్ట్గా కమిషనర్ గారే కనుక చర్య తీసుకుంటాడంటే దర్యాప్తు జరిపించమనండి, పాయింట్ నెంబర్ వన్. లేదు తెలుగుదేశం పార్టీ నాయకులు అడిగారని మీరు చెప్తున్నారు కాబట్టి ఎవరైతే చెప్పారో ఆ నాయకుల్ని చేత అయితే కుదిరితే వాళ్ళ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి చక్కగా ఒక లెటర్స్ తీసుకోమనండి, deputy mayor గారి పైన దర్యాప్తు జరిపించండి ఫలానా అంశాలపైన అని లెటర్లు తీసుకుంటే ఆ లెటర్లు తీసుకున్న వెంటనే మీరు నన్ను అడగండి, నేను వందకి వంద శాతం అద్భుతంగా నేను ఒక లెటర్ పెట్టేస్తా, నా పైన దర్యాప్తు జరపండి ఫలానా అంశాలపైన అని చెప్పి నేను కూడా లెటర్ పెట్టేస్తా. దానికి నేను ఎంత సహకరిస్తానంటే నేను నాలుగో తారీఖు నుంచి ఈ రోజు వరకు కమిషనర్ గారిని చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో చాలా ట్రాన్స్పరెంట్గా మాట్లాడా, చర్చకు సిద్ధం, చర్చకు సిద్ధం, చర్చకు సిద్ధం అని. అలానే ఇప్పుడు మీరు చెప్పే ప్రతి అంశంలో కూడా నేను సిద్ధంగా ఉన్నా. నేను ఒక నూలు పోగు వారు కూడా అడుగు అడుక్కి వెనకేయను. అధికారులతోటి దర్యాప్తు జరిపించండి, మీరు చెప్పినటువంటి వ్యక్తులు ఎవరుతున్నారో వాళ్ళని తక్షణమే వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి తక్షణమే దర్యాప్తు కోసం లెటర్లు తెచ్చుకోమనండి, ఫలానా ఆ deputy mayor అవినీతి పాల్పడ్డాడుగా అతని మీద దర్యాప్తు జరిపించండి అని ఆ ఎమ్మెల్యేల దగ్గర నుంచి లెటర్ తెచ్చుకుంటే నేను స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నాను. వీటిని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఏంటి దోపిడీ అంటే ఇప్పుడు ఆయన చెప్పాడు టౌన్ ప్లానింగ్లో నాలుగు కోట్ల రూపాయలు మేము వసూలు చేయాలన్నారు. చేశాడా లేదా? చేయాలి కదా, ఆయనకే చెప్పింది. అక్రమ లేఅవుట్లు నలభై అన్నాడు. ఈ అక్రమ లేఅవుట్లకు సంబంధించింది క్లారిటీ ప్రజలకు ఇవ్వాలి కదా. అట్లానే పదకొండు వందల నలభై ఏడు మందికి షార్ట్ ఫాల్ లిస్టును ఐడెంటిఫై చేశాం అక్రమ కట్టడాలు gunturలో అన్నాడు. దానికి సంబంధించి ఏం చేశాడు ఆయన చెప్పాలి కదా. అక్రమ కట్టడాలు కూల్చాడా, లేకపోతే అక్రమ కట్టడాల పేరుతోటి టౌన్ ప్లానింగ్ అధికారులను పెట్టుకుని దోపిడీ చేశాడా? ఎందుకు ఇది చెప్తున్నానంటే నేను ఒక టీపీఓ స్థాయికి ఫోకల్ పోస్ట్లో ఉండటానికి అర్హత లేనటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి, రెండుసార్లు ఏసీబీ ట్రాప్లో దొరికినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు ఏసీబీ ఇన్ఛార్జిగా ఇచ్చావంటే ఇది చిన్న నేరం కాదు, మీరు గుర్తుంచుకోండి. అంటే పదకొండు వందల నలభై ఏడు మంది దగ్గరికి అతనికి లైసెన్స్ ఇచ్చి పంపించాడు. ఎట్లాగా? ఒక టీపీఓ అంటే ఒక వార్డు, రెండు వార్డులు, మూడు వార్డుల పరిధి. కానీ ఆ వ్యక్తికి ఏం చేశాడు? అతనికి ఆ పోస్టే ఇవ్వకూడదని జీవోలు చెప్తున్నాయి, రూల్స్ చెప్తున్నాయి. కానీ ఆ వ్యక్తికి ఏం చేశాడు? దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగా ఆ వ్యక్తిని ఇరవై తొమ్మిది వార్డులకు ముప్పై వార్డులకు ఏసీపీగా ఇన్ఛార్జ్ ఇచ్చాడు. అంటే ఏంటి? అతను ఏసీపీకి అర్హత లేదు, టీపీఓకి అర్హత లేదు, కానీ ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చిన విషయం ఆయన కమిషనర్ తెలియదా అంటే నేను ఆయన దృష్టికి తీసుకెళ్ళా, నేను ఆయనకి చెప్పా, ఇదిగోండి ఇట్లా ఇట్లా జరుగుతుంది, ఇలా ఇలా జరుగుతుంది. ఆఖరికి తోపుడు బళ్ళకు సంబంధించిన విషయాల్లో కూడా ఎక్కడైనా ఒక తోపుడు బండి వ్యక్తి కనుక పెడితే అక్కడ పది రూపాయలు బాగా వస్తున్నాయి వ్యాపారం అని కనుక తెలిస్తే అక్కడ ఇంకొక వ్యక్తి వెళ్తే ఆ వ్యక్తి దగ్గర వీళ్ళు డబ్బులు తీసుకోవటం, ఆ తోపుడు బండి తీపిచ్చేయటం, ఈ తోపుడు బండి పెట్టించటం. ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా గతంలో మన gunturలో చూసామని అడుగుతా ఉన్నా నేను. ఈ విషయాలన్నీ ఈ నాలుగైదు నెలల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించినటువంటి ట్రాన్స్పరెన్సీ కమిషనర్ ఇవ్వాలి. వందకు వంద శాతం వాళ్ళు ఇచ్చిందాక అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆర్థిక దోపిడీ జరుగుతూ ఉంది అందుట్లో. రెండు, టౌన్ ప్లానింగ్కి సంబంధించి చెప్పా, బుడమేరుకు సంబంధించి చెప్పా, ఇంకా ఇవే కాకుండా ఇంకా వేరే అంశాలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కాలక్రమంలో ఈ ఐదు నెలల్లో జరిగినటువంటి విషయాలే కాబట్టి ఒక్కొక్కటి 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 ప్రజల దృష్టికి తెస్తాము. ఈ విషయాలు అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం కనుక చర్యలు తీసుకోకపోతే లీగల్గా ప్రొసీడ్ అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. ఇంకా లోతుగా వెళ్ళి ఒక విషయం మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా నేను. ఇప్పుడున్న కమిషనరు వాస్తవాలన్నిటికీ ముసుగేసేసి ప్రజలు తప్పుదోవ అన్ని విషయాలు చెప్పాను నేను. మీరు చెప్పినటువంటి దళిత సంఘాలకు సంబంధించిన అంశాల్లో నేను ఈ కమిషనర్ గారు బ్యాక్ ఎండ్లో వాళ్ళ సొంత తమ్ముడు, గుర్తుంచుకోండి, వాళ్ళ సొంత తమ్ముడు ఒంగోలు నుంచి guntur వచ్చాడు. guntur వచ్చి guntur నగరంలో ఉన్నటువంటి దళిత సంఘాలు అందరి దగ్గర తిరిగాడు. తిరిగి వాళ్ళందరికీ ఏం చెప్తున్నాడంటే, మా అన్నయ్య దళితుడు, దళిత పక్షపాతి, మా అన్నయ్య విషయంలో ఇట్లా కావాలని చెప్పి చేస్తా ఉన్నారని చెప్పి ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. మీరు అడిగిన ప్రశ్నకి ఈ సందర్భంగా నేను ఒకటే సూటిగా అడుగుతా ఉన్న కమిషనర్ గారిని గుర్తుంచుకోండి. ఈ నగరపాలక సంస్థలో పదకొండు వందల ఎనభై ఏడు పదకొండు వందల యాభై సుమారుగా నగరపాలక సంస్థ షాపులు ఉన్నాయి, షాపింగ్ కాంప్లెక్సెస్ గుర్తుంచుకోండి. అది ఎన్టీఆర్ స్టేడియంది కావచ్చు, కొల్లిసారద కూరగాయల మార్కెట్ కావచ్చు, ఇక్కడ ఈ ఈ కూరగాయల మార్కెట్ కావచ్చు, మార్కెట్ దగ్గరది కావచ్చు, గాంధీ పార్క్ ఎదురుది కావచ్చు, ఇట్లా అన్నీ ఉన్నాయి. దీనికి ఒక రూల్ ఉంది. కమిషనర్ గారు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఫిఫ్టీన్ పర్సెంట్ దళిత సామాజిక వర్గాలకి ఈ షాపుల్లో షాపులు కేటాయించాలి. నిజంగా దళితుడు కాబట్టి జరిగింది కదా, ఆయన ఉన్నాడు కదా ఇవాళ దళితుడిగా, ఇది చేయమనండి ఫస్ట్. అలాగే ఆయన చేతిలో పది లక్షల లోపు డైరెక్ట్గా ఆయన బిల్స్ రిలీజ్ చేసేటువంటి పవర్ ఆయనకు ఉంది. నామినేషన్ పద్ధతిలో బిల్లులు ఇవ్వచ్చు ఆయనకి, ఆ పవర్ ఉంది. ఇవాళ guntur నగరంలో దళిత సామాజిక వర్గాలు చాలామంది ఆర్థిక స్థితితోటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరికీ చక్కగా ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు నామినేషన్ పద్ధతిలో చక్కగా ఆయన ఉన్నటువంటి పీరియడ్ మొత్తంలో నీట్గా నామినేషన్ పద్ధతిలో చిన్న చిన్న వర్కులు మొత్తం ఇవ్వమనండి ఎస్సీ సామాజిక వర్గాలకి.
ఇవి చేయరు. వాళ్ళకి అక్కడ నొప్పి తగిలింది, వాళ్ళు అక్కడ తప్పు చేశారు, వాళ్ళు అక్కడ ఆర్థిక దోపిడీ చేశారు అనగానే వెంటనే దళిత సంఘాలు గుర్తొస్తాయి, దళిత నాయకులు గుర్తొస్తారు, కులం గుర్తొచ్చిద్ది, మతం గుర్తొచ్చిద్ది. ఇవాళ నేను దళిత నాయకుడిని, నేను దళిత డిప్యూటీ మేయర్ని, నేను ఏమైనా మాట్లాడుతున్నాను నేను దళితుడిని అని చెప్పి నా జీవితకాలంలో ఏ రోజు కూడా నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడిని, నాకు అన్యాయం జరుగుతుంది, నా మీద ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అనే మాట మళ్ళీ మీడియా మిత్రుల ద్వారా మీకు చెప్తా ఉన్నాను. నా జీవితకాలంలో ఎప్పుడు ఇంకోసారి మాట్లాడను, గతంలో కూడా ఎప్పుడు మాట్లాడను. ఎందుకంటే అది నా క్యారెక్టర్ కాదు. నేను తప్పు చేసి నేను దళితుడిని అని చెప్పి అన్యాయం జరుగుతుంది, నాకు అక్రమం జరుగుతుంది, నన్ను కాపాడండి అంటే తప్పు అంటున్నా. సమాజం చూస్తూ ఉంటుంది, ప్రజలు చూస్తూ ఉంటారు, నాయకులు చూస్తూ ఉంటారు, ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. అంతే తప్పితే నీ అవసరం గుర్తొచ్చినప్పుడేమో దళితుడివి, నీకు అవసరమైనప్పుడేమో దళిత సంఘాలు కావాలి, నీ చేతిలో పవర్ ఉన్నప్పుడు మాత్రం ఎవరికి ఎటువంటి సహాయం చేయవు. ఇదా నీ రాజనీతి? ఇదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పింది నీకు? నీకంటే దుర్మార్గుడు ఇంకోటి ఎవడు ఉన్నాడా? ఒంగోలు నుంచి నీ తమ్ముడు తేవాల్సిన అవసరం ఉందా ఇక్కడికి? నీ తమ్ముడిని దళిత సంఘాల దగ్గర తిప్పాల్సిన అవసరం ఉందా? ఇంకా నేను లోతుగా వెళ్ళానంటే చాలా విషయాలు ఉన్నాయి. అందుకని చెప్పి ప్రస్తుతానికి ఈ పూట నన్ను వదిలిపెట్టండి. ప్రతి బిల్లుకి కమిషనర్ గుర్తుంచుకోండి, ఆయన అకౌంట్లో నుంచి చెక్కు రాశాడంటే ఆ చెక్కు కిందనే కమిషన్ పెట్టుకొని చెక్కులు రాస్తున్నాడు. ఇది జగమెరిగిన సత్యం. ఇది చాలామంది మా నోటీసులు చెప్పారు. ఎలాగా ఇవ్వాల్సిన వాడికి ఇవ్వడు, ఇవ్వని వాళ్ళకందరికీ చెక్కులు రాస్తూ ఉన్నారు. దీంతో ఏమవుతుందంటే ప్రయారిటీస్లో వర్కులు వెనకబడిపోతూ ఉన్నాయి. వర్కులు సంబంధించినటువంటి కాంట్రాక్టులు కావచ్చు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు కావచ్చు, వీళ్ళు ఈ పరిస్థితులన్నింటినీ మేము నష్టాలతో కాంట్రాక్టులు చేస్తున్నాము, మళ్ళీ ఈ పర్సంటేజ్ ఇచ్చి మేము ఎక్కడ బిల్లులు తీసుకోవాలని చెప్పి చేయాల్సిన పనులు మొత్తం కూడా మరుగున పడిపోతూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలు కూడా ఫిక్స్డ్ డిపాజిట్లు తెలియాలంటున్నా నేను. ఎవరెవరికి నగరపాలక సంస్థ కమిషన్ డబ్బులు రిలీజ్ చేసేవాడు ఇవన్నీ బయటికి వస్తే ఇంకా మీకు లోతుగా అధ్యయనం చేసి మేము మీకు ఇంకా చాలా వివరాలు కూడా చెప్పడానికి అవకాశం ఉంది.
సార్, ఒక నిమిషం.
విషయాలు ఎక్కువ రోజులు దాచిపెట్టలేదు. ఎందుకంటే స్టాండింగ్ కమిటీ యాభై లక్షల వరకు స్టాండింగ్ కమిటీ చేస్తుంది. అవి దాటిన దగ్గర నుంచి కౌన్సిల్ జరపాలి. కౌన్సిల్ అంటే ఒకటే అంశం కాదు కదా, చాలా విషయాలు ఉంటాయి. చాలా విషయాలు క్షుణ్ణంగా డిస్కస్ చేయాలి. వీటి ద్వారా ఏమైందంటే అధికారులు ఎంతో కొంత ఒక భయం ఉంటుంది, మన సమస్యల మీద స్పందించి పనులు చేయకపోతే ఇబ్బందులు వస్తాయని భయం ఉంటుంది. కాబట్టి కౌన్సిల్ జరపాలి. కానీ వీటన్నిటిని ఆయన ఏం చేస్తున్నాడంటే ఎట్టో కొట్ట కాలం గడుపుకొని ఈ ఎంక్వైరీలు ఎంక్వైరీలు ఏమీ లేకుండా నన్ను కనుక పంపించేస్తే వెళ్ళిపోదాం అనేటువంటి వాతావరణంలోకి నాయకులు తప్పుదోవ పట్టించే ధోరణిలో అతను వెళుతూ ఉన్న ధోరణి కనపడతా ఉంది వాళ్ళది.